వెంటనే సీఎం రేవంత్ రెడ్డి వెంటనే పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
కేసీఆర్, సింగిరెడ్డి నిరంజన్.
మహిళల పట్ల రేవంత్ రెడ్డి మహిళలకు వెంటనే.
నిన్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చట్టసభ సాక్షిగా ఒక మహిళకు, అది మొదటి నుంచి రాజకీయాల్లో ఒక సౌమ్యురాలుగా పేరు తెచ్చుకున్నటువంటి సబితమ్మను ఒక టార్గెట్ చేసి ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏదైతే అవమానపరిచారో ఒక మహిళను, రేవంత్ రెడ్డి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నిన్న ఒక సబితమ్మనే మీరు అవమానించినట్టు కాదు. చట్టసభ అంటే తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి చెందింది కాబట్టి తెలంగాణ మహిళా లోకాన్ని మొత్తం కూడా మీరు అవమానపరిచినట్టే, తెలంగాణ మహిళా లోకాన్ని అంతా కూడా మీరు టార్గెట్ చేసినట్టుగానే భావించాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని గాలివానలాగా కాకుండా వెంటనే మీరు చట్టసభలో ఎక్కడైతే ఆమెకు అవమానం జరిగిందో అక్కడనే క్షమాపణ చెప్పి దీనికి అంకురార్పణ చేయాలని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈరోజు టీఆర్ఎస్ పక్షాన రాష్ట్రం మొత్తం కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చట్టసభల్లో ఎట్లా నడుచుకోవాలో అని చెప్పే విధంగా మేము ఈరోజు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ధర్నాల రూపంలో, నిరసన రూపంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రతిపక్షాలను గౌరవించడం నేర్చుకోవాలా. ఏదో వెకిలి వెకిలి మాట్లాడితే గొప్పతనం కాదు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఒక క్రమశిక్షణ పాటించాల్సిన బాధ్యత చట్టసభ అధినేతగా మీకున్నది. మీరే అట్లా ప్రవర్తిస్తే మిగతా సభ్యులు ఎట్లా ప్రవర్తిస్తారు అనేది కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చట్టసభ గౌరవం తీయకుండా మున్ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కూడా చూడాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.